కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం చింతర్పతి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శృంగార వల్లభ స్వామి వారిని దర్శించుకుని తులాభారం సమర్పించుకున్న పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప. సోమవారం ఉదయం పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, రాజప్ప తనయుడు రంగనాగ్ మరియు కాకినాడ జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి, టీడీపీ జనసేన నాయకులతో కలిసి పెద్దాపురం మండలం చింతర్పతి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ శృంగార వల్లభ స్వామి ఆలయంలోని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా వీరికి ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆలయ సిబ్బంది ఘనస్వాగతాన్ని పలికారు. అనంతరం ఎమ్మెల్యే రాజప్పకు జనసేన ఇన్ఛార్జి రామస్వామి మరియు రంగనాగులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదాలను అందజేశారు. ఈ యొక్క దర్శనంలో భాగంగా ఎమ్మెల్యే చినరాజప్ప స్వామివారికి తులాభారాన్ని సమర్పించుకున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాస్ సోమవారం మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు.
ఓం అమే వేదిం సంపూర్ణ సకల ఓం తదా జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభామ శోభనాన్వితాః సంతు తవ శాసనాత్ శాంతమీశాని భూతా తన్విసృజా స్మాభిరేవతు అనపాయ ప్రియాత్పగ్రే చిత్వా వామం సురక్షతు శంఖశక్తీతరే పార్శ్వే యతేతాం కార్యసిద్ధయే. శ్రీభూసమేత శృంగారవల్లభస్వామి దేవతా ప్రీత్యర్థం అస్య యజమానస్యాః భరద్భారద్వాజగోత్రోద్భవస్యాః ధనరాజప్పనారాధానామ్యాః సపుత్రకస్యాః రంగనాథనామధేయస్యాః ధర్మపత్నీం సృజనానామ్యాః సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయభాయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఆచంద్రార్కం వంశాభివృద్ధ్యర్థం భారద్వాజగోత్రాభివృద్ధ్యర్థం ధర్మపత్ని అఖండ సౌభాగ్యవతీ వరసిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం యజమానస్య ధర్మపత్ని అఖండ సౌభాగ్యవతీ వరసిద్ధ్యర్థం యజమానస్యాః మనోవాంఛాఫలసిద్ధ్యర్థం ప్రజాసేవా తత్పరతా సిద్ధ్యర్థం ఉన్నత పదవీ సిద్ధ్యర్థం శ్రీభూసమేత శృంగారవల్లభ స్వామి సేవా తత్పరత.
సిద్ధ్యర్థం యజమానస్య ఆరోగ్యాభివృద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయార్థం శ్రీభూసమేత శృంగార వల్లభస్వామనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాబలసిద్ధ్యర్థం యథాశక్తి తులసిమాలికా సహిత తులాభార కలకండ నివేదనం సమర్పయామి.
మీరు అడ్డంగా వచ్చేస్తారు. ఇలా పక్క రండి, పక్క ఎలా ఉండండి. వెనకాల చూడాలి కదా. నేను వెనక్కి వెళ్ళడానికి కూడా గ్యాప్ వచ్చి
భూసమేత శృంగార వల్లభస్వామినే నమః. ఓం తులసిమాలికాం సమర్పయామి. ఓం అమృతాయ స్వాహ, ప్రాణాయ స్వాహ.
మే గోపాయాం రసవర్ణ విహాయుషేం అదబ్ధాయోషే తదనోహం విషన్న పితృణోహం సిగ్గుస్య వసోన్మే గోపాయాం ద్విపాదో ఏ చతుష్పదహం అష్టాశమహర్షేగ్నేం జై జై సభాసుగాః సప్రధృమాం మే గోపాయాం యోజసభ్యాः సభాసుదహం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ
ఫోన్ కింద పెట్టినాను, ఫోన్ కింద.
శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీనివాసాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే హంసామోహన రూపాయ పురోగమైః సర్వైశ్చ పూర్వై రాజా.
మంగళం వేద్యాయ మేఘశ్యామలమూర్తయే హంసామోహన శ్లోకాయ సర్వైశ్చ పూర్వై రాజా.